నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని తెలుగంగ కాలనీ మహిళా డిగ్రీ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి సహకారంతో మెగా జాబ్ మేళా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ మెగా జాబ్ మేళాను ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు.
వేదికపై ఆసీనులైన మన గౌరవ శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ఆ, ఘనమైన ఆహ్వానం పలుకుతున్నాం, స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఏపీఎస్ఎస్డిసి డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ లోకనాథం గారు, అలాగే ఆసీనులైన అతిరథ మహారథ మహా- మహారథులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అభ్యర్థులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే పత్రికా ప్రతినిధులకు స్వాగతం. సో ఈ కార్యక్రమం అనేది గవర్నమెంట్ ఆ, ఆదేశాల మేరకు కళాశాల విద్య అలాగే రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ప్రతి
Future is yours అన్నాడు. నాకు అర్థం కాదు. కంగ్రాచులేషన్స్, ఈరోజు ఓడిపోయినావు, రేపు పొద్దున్న నేర్చుకుంటాం అన్నాడు. ఐదేళ్ళు పని నేర్చుకున్నా, ఆ, పంతొమ్మిది కేసులు కొట్టించుకున్నా, అరెస్ట్ అయ్యా, నా కాలు కొట్టినారు, మా బండిలో కొట్టినారు. ఇంత కష్టపడి ఈరోజు ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఓట్స్తోని నేను గెలిచి ఈరోజు ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడ్డా. కాబట్టి మీరందరూ కూడా you should be very confident. Future is yours definitely. ఈ రోజు ఉద్యోగం రావద్దు, రాలేదని చిన్నపోవద్దండి. రేపు పొద్దున ఇంకా బెటర్ ఉద్యోగం వస్తుంది. So try, try till you success. Definitely one day ప్రతి దేవుడు అనేటువంటి ప్రతి ఒక్కరికి ఒక రోజు ఇస్తాడు. ఆ రోజు కోసం వెయిట్ చేయాలా, ఓపిక ఉండాలా. మీ డే వస్తుంది డెఫినెట్గా. ఆ రోజు క్రాక్ చేశారంటే definitely you be somewhere. So I I wish everybody all the best and thank you for giving this opportunity to put your job mela in college, sir. And also డెఫినెట్గా ఈ వాటర్ అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి వాటర్ వాటర్ the needs చేస్తారు. భోజనాలు అన్నీ కూడా అరేంజ్ చేస్తారు. డెఫినెట్గా I wish everybody should get a job and God bless you guys. Thank you, thank you one lot. ఇక్కడ స్టాఫ్కి, ప్రెస్ మిత్రులకి, పోలీస్ వారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దగ్గర దగ్గర లెవెన్ కంపెనీస్ రావడం జరిగింది. పదకొండు కంపెనీలు ఓవరాల్గా జాబ్ రావడం జరిగింది. ఆ జాబ్ మేళాకి పెట్టి పెట్టిన దాంట్లో ఇప్పుడు దగ్గర దగ్గర రెండు వందల పైచిలకు రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు. దీంట్లో భాగంగా ఆల్రెడీ ఇప్పటికి ఒక పదే పది పదిహేను మధ్య పది జాబ్స్ వరకు ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకు కూడా ఇద్దరు ముగ్గురు ఇచ్చాం.
సో బాబు గారికి ఉన్న విజన్కి, లోకేష్ గారికి ఉన్న చిత్తశుద్ధికి ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. ఎవ్రీ త్రీ మంత్స్కి అంటే ప్రతి తొంభై రోజులకు ఒకసారి ఈ మెగా జాబ్ మేళా ఏపీఐఐసీ నుంచి పెట్టమని చెప్పడం జరిగింది. నిజంగానే ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి మనం చూస్తున్నాం. మూడు నెలలకి ఒకసారి కంపెనీస్ తెచ్చి ఈ రకంగా చేయడం అనేది నిజంగా లోకేష్ గారికి ఉన్న ఆ విజన్. ఎలక్షన్స్ ముందర నేను కూడా ప్రామిస్ చేస్తున్నాను, నా ఎలక్షన్స్ ప్రామిస్, తప్పకుండా కాళహస్తిలో థర్టీ త్రీ పర్సెంట్ కంపెనీస్లో లోకల్ వాళ్ళు ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ జాబ్ మేళాస్ పెడుతున్నాం. అట్లనే అన్ని కంపెనీస్తో కూడా మాట్లాడి ఎక్కడ వీలైతే అక్కడ మరి మన పిల్లక మన పిల్లల్ని, కాళహస్తిలో ఉన్న పిల్లల్ని అందరినీ కూడా అకామిడేట్ చేసే ప్రక్రియ జరుగుతూ ఉందండి. దీంట్లో మొన్నటికి మొన్న పదహారు వందల చిల్లర మందిని ఒకటే రోజు రిక్రూట్ చేశాం. ఇప్పటికీ ఆరు జాబ్ మేళాలు, మినీ జాబ్ మేళాస్ పెట్టడం జరిగింది. ఇది ఇది మెగా జాబ్ మేళా. సో డెఫినెట్గా ఈసారి నుంచి వచ్చే తొంభై రోజుల తర్వాత మళ్ళా నెక్స్ట్ లొకేషన్ చూసుకొని అక్కడ మినిమం ట్వంటీ కంపెనీస్తో ఐదో తరగతి నుంచి క్వాలిఫై అయ్యి వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా ఎంత చదివి చదివినా కూడా, ఎందుకంటే ఐదో తరగతి వాళ్ళు చదవలేదంటే వాళ్ళ పేదరికం వలన, వాళ్ళు చదువులేకను, వాళ్ళు ఇబ్బంది పడను, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని వాతను అత వాళ్ళకు కూడా బిలో పావర్టీ వాళ్ళకు కూడా మనం ఇప్పించాలి. కాబట్టి ఒక మంచి చిత్తశుద్ధితోని పనిచేయాలని అందరినీ కూడా నేను పిలుపునిస్తాను. అట్నే ఈ జాబ్ మేళాలో పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఐదేళ్ల వరకు యువకులు వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. అట్నే నేను కూడా ఏం ఆలోచిస్తానంటే ఈ ముప్పై ఐదు నుంచి నలభై ఐదేళ్ళ వరకు కూడా వాళ్ళని ఎట్లా అకామిడేట్ చేయొచ్చు కూడా అని చెప్పి ఒక ఆలోచన ప్రక్రియ కూడా ఆలోచిస్తాను. డెఫినెట్గా ఈ ఏపీఐసీ వాళ్ళతో మాట్లాడి రేపు పొద్దున మళ్ళీ కూడా వీళ్ళకు కూడా ఎట్లా చేయాలనేది ఆలోచన చేస్తాను. అట్నే స్కిట్ కాలేజ్ ఎలా ఓపెన్ అవుతుందని చెప్పాను కాబట్టి స్కిట్ కాలేజీలోనే ఒక ఏపీఐఐసీ తరఫున ఒక స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం పెడితే అక్కడ పిల్లలు గ్రాడ్యుయేట్ అయిన తర్వాత వాళ్ళ ఇంగ్లీష్ లెర్నింగ్ కావచ్చు, వాళ్ళ ప్రజెంటేషన్ కావచ్చు, ఎందుకంటే English and presentability are most important in a job. తప్పకుండా ఈ జాబ్ మేళా అనేది అందరి యువకులకి ఒక ఉత్సాహం ఇస్తుంది, ఒక ఉత్తేజం ఇస్తుంది, జాబ్స్ ఇస్తాయి. అట్నే నేను ప్రతి యువతి యువకులను అడిగి కోరేది ఒకటే, యంగ్స్టర్స్ని ఎవరైతే జాబ్కి వస్తున్నారో ఉద్యోగం రావద్దని చిన్నబోద్దని.
ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది, ఆ రోజు కోసం వెయిట్ చేద్దాం. ఫస్ట్ స్టేషన్లో మనం ఉద్యోగం రాలేదని బాధపడడం కానీ ఇంకోటి చేసుకోవడం కానీ దయచేసి ఇవన్నీ మనకు వద్దు. నేను కూడా ఎమ్మెల్యే ఓడిపోయినాను. ఆ రోజు ముప్పై నాలుగు వేలు ఓడితో ఓడిపోతే ఈరోజు నలభై ఐదు వేలతో గెలిచాను. ఆ స్పిరిట్ ఉండాలి, ఆ ఫైటింగ్ స్పిరిట్ ఉండాలి. డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఆ ఈశ్వరుడు వల్ల, బాబా దయ వల్ల అందరూ కూడా జాబ్స్ వచ్చి హాయిగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి, మా దేవుణ్ణి, ఆ దేవుడు అంటే ఈశ్వరుడు, మా దేవుడు అంటే చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరిని కోరుకుంటూ తప్పకుండా అందరి పిల్లలకి మంచి జాబ్స్ వచ్చి చూస్తామని చెప్పి అందరు కాన్ఫిడెంట్ అని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.
మన జిల్లాలో.